Keesara Holy Mary college వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్ మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన ఈటల రాజేందర్ bjpకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొట్లాడతామని, మోడీ గారి ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి నిధులు తెస్తామని, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మేమే నిధులు తెస్తామని చెప్పి, కానీ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇవాళ మా మీద నమ్మకం ఉంచింది. 17 సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా 8/8 సీట్లు గెలుచుకుంది. ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. ఈ ఆధిపత్యానికి కారణం, మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలిచ్చిన స్ఫూర్తి, ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం, 295, 296, 300 పైచిలుకు సీట్లతో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.